ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రాంతీయ పార్టీల్లో కీలక పార్టీలు ఏవి అంటే ముందు టీడీపీ, వైసీపీ, తర్వాత Janasena. ఖచ్చితంగా టీడీపీ, వైసీపీ అలాగా మేజర్గా పోటీ పడతాయి కాబట్టి సెకండ్ ప్లేస్లో జనసేననే చూస్తారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే రాజకీయాల్లో ఎప్పుడు శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరంటారు. కాకపోతే ఎప్పటికీ కూడా శాశ్వత శత్రువు Janasena వైసీపీకి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే Janasena మాత్రం ఏదో చేయబోతోంది అనే చర్చ అయితే నడుస్తోందట. ఇక్కడ ప్రధానంగా ఏపీలో కూటమిలో ఉన్న పార్టీలతో పాటు బయట ప్రత్యర్థిగా ఉన్న వైసీపీతో జనసేనకు ఇబ్బందే అనే ప్రచారం సాగుతుంది. ఏపీలో ఇంకా ఎదుగుతున్న పార్టీగా Janasena ఉంది, ఇంకా ఎదగాల్సిన పార్టీగా కూడా ఉంది. పెద్ద పార్టీలుగా చూస్తే టీడీపీ, వైసీపీ వరుసగా ఉంటాయి. ఆ తర్వాత ప్లేస్ ఖచ్చితంగా జనసేనదే. ఆ పార్టీకి 6 నుంచి 7% ఓట్ బ్యాంక్ ఉంది. అయితే జాతీయ స్థాయిలో బలంగా ఉన్నా కూడా బీజేపీకి రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారం అయితే ఈ రోజుకి సాధ్యం కాలేదు. తెలంగాణలో బీజేపీ మెరుగ్గా ఉందని అంటున్నారు. కానీ ఏపీలో మాత్రం ఒంటరిగా పోటీ చేస్తే నోటా కంటే తక్కువ ఓట్లు పడతాయనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఇక టీడీపీ, వైసీపీలకు స్థిరంగా చెరు 40% ఓటు బ్యాంక్ అయితే ఉంది. గత 3 ఎన్నికలు ఈ అంశాన్ని రివ్యూ చేశాయి. మరోవైపు ఏపీలో కాంగ్రెస్కి 1 నుంచి 2% ఓట్ షేర్ ఉంది అనేది ఒక కీలకమైన అంశం. ఈ మొత్తం వ్యవహారంలో వామపక్షాలకి ఎన్ని ఓట్లు వస్తాయనేది అంటే కరెక్ట్గా అయితే చెప్పలేరు. కానీ విభజన ఏపీలో వారు చిక్కుకుపోయారు అనేది ఒక విశ్లేషణ. ఏపీలో మొత్తం రాజకీయం అంతా కీలకంగా రాజకీయాల్లో Janasena కీలక పార్టీగా మారబోతోంది అనేది మారుతుంది. Janasena కనుక లేకుంటే టీడీపీ, వైసీపీ బలమైన పార్టీలుగా ఉంటూ పోటాపోటీగా రేసులో ఉంటాయి. అప్పుడు ఒక పార్టీ ఎప్పుడు గెలుస్తూ ఉంటుంది అనేది రాజకీయం కూడా రెండింటి మధ్యనే ఉంటుంది. అయితే Janasena మధ్యలో రావడంతో 2024 ఎన్నికల్లో గేమ్ చేంజర్ అయింది Janasena. ఒక విధంగా ఏపీ రాజకీయాల్లో ఎవరు అధికారంలోకి రావాలి అన్న డిసైడింగ్ ఫ్యాక్టర్గా కూడా Janasena మారింది. ఇది టీడీపీకే పెద్ద మైనస్ పాయింట్గా మారింది అని కూడా చెప్తున్నారు. ఎందుకు అంటే వైసీపీ చూస్తే మొదటి నుంచి ఒంటరి పోరు. Jagan కి ఎవరు చెప్పారో కానీ సీఎం సీట్ కంటే కూడా సొంతంగా పోటీ చేయడం మీద ఆయన డిసైడ్ అయిపోయారు. ఆ విధంగా 40% ఓటు షేరు ఆయనకి ఫిక్స్. కానీ అధికారం పొత్తులు లేకుండా దక్కుతుందా ఏపీలో మారిన రాజకీయాల్లో అంటే వైసీపీ అధినాయకత్వం మాత్రం ఒంటరి పోరే అంటుంది. అయితే ఒంటరి పోరుతో అధికారం Jagan కి ఈసారి అంత ఈజీ కాదు అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే ఆయన 11 సీట్లు వైసీపీకి వచ్చినాయి, 40% ఓట్ షేర్ ఉంది. ఇక్కడ ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఏపీ రాజకీయాల్లో వైసీపీకి కీలకంగా కూడా మారే రోజు త్వరలో రాబోతుంది. Janasena విషయం తీసుకుంటే అధికారంలోకి వచ్చి ఏడాదైనా పార్టీని పటిష్టం చేయలేదు అనేది, దాంతో Janasena ఏ విధంగా కూడా ఎదగట్లేదు అనేది కొంతమంది చెప్తున్నారట. పార్టీ పట్ల భావోద్వేగం అయితే ఉంది కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే మాత్రం పెద్దగా ఏమీ లేదని. దీనికి కారణం ఏంటంటే ఇంకా పొత్తుతో కూటమితో కలిసి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయి జనసేనని బలోపేతం చేసే విషయంలో అయితే మాత్రం వెనకబడి ఉంది అధినాయకత్వం, Janasena అధినాయకత్వం. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పటికీ గేమ్ చేంజర్గానే, ఎప్పటికీ గేమ్ చేంజర్గానే Janasena ఉండాలి అని అనుకుంటే అది వైసీపీని దెబ్బ కొట్టడానికి అవుతుంది తప్ప తనకి తాను బలం పుంజుకోవడానికో, తనకు తాను అధికారంలోకి రావడానికో, తన బలం పెంచుకోవడానికో ఉపయోగపడదు అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. Jagan మీద ద్వేషంతోనే Chandrababu గారి మీద ప్రేమ పెంచుకొని Jagan అధికారంలోకి రాకూడదనే Chandrababu గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని అనుకుంటే అది తమ పార్టీకే భవిష్యత్తులో ప్రమాదం అనే విషయాన్ని కూడా ఆలోచించుకోవాలంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏది ఏమైనా ఇక్కడ ఎవరి దారైతే వాళ్ళు చూసుకుంటున్నారు. బీజేపీకి ఉండే ఓట్ బ్యాంక్ బీజేపీకి ఎలాగా ఉంటుంది, టీడీపీ ఓట్ బ్యాంక్ టీడీపీకి ఎలాగ ఉంటుంది, వైసీపీ ఓట్ బ్యాంక్ వైసీపీకి ఉంటుంది. కానీ Janasena మాత్రం తన ఓట్ బ్యాంక్ను పెంచుకునే విషయంలో దృష్టి పెట్టకపోవడంతో తనకి తానే అన్యాయం చేసుకుంటుందా, లేదంటే ఈ రెండు పార్టీలు తనను కలుపుకుని తనకు అన్యాయం చేస్తున్నాయా అనేది ఒకసారి ఆలోచించుకోవాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.